హాయ్ అండి, ఈరోజు ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని సున్నుండలండి. నెయ్యి బెల్లంతో సున్నుండలు చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటాయి, రుచికరంగా ఉంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారు, అంత బాగుంటాయి, ఎవరికైనా నచ్చేస్తాయి. ఎంత బాగా వచ్చాయంటే వీడియోలోనే మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, సూపర్ టేస్ట్ ఉన్నాయన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను టేస్ట్ చేశానండి, స్మెల్ అయితే వస్తుంది, ఎంత బాగా వస్తుందంటే అసలు స్మెల్కి టేస్ట్ చేయకుండా ఆగలేకపోతున్నాం, అంత బాగా వస్తుందన్నమాట స్మెల్ అయితే. ట్రై చేయండి మీరు కూడా. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది ఈ రెసిపీ. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు మినపగుళ్ళని తీసుకోండి. ఇక్కడ నేను పొట్టు తీసుకోలేదు, సాయి మినపప్పు తీసుకున్నాను. గుళ్ళు ఇవి నేను తీసుకున్నది, మంచి క్వాలిటీ తీసుకోండి, అప్పుడే బాగుంటుంది సున్నుండలకి. ఇవి కొంచెం మందంగా ఉన్న మూకుడు కానీ ప్యాన్ కానీ తీసుకోండి, అప్పుడే మనకి బాగా వేగుతాయి అన్నమాట. ఇది ఫ్లేమ్ వచ్చేసి సిమ్లోనే వేగాలి సున్నుండలకి, హైలో వేగకూడదు. వేగితే పైకి కలర్ వచ్చేస్తే కానీ లోపలంతా పచ్చిగానే ఉంటాయి. సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం తీసుకుంటే మినపగుళ్ళలో కూడా క్వాలిటీ అనేది, టేస్ట్ అనేది కూడా ఉంటుంది. వీటిని ఎక్కడ మాడబెట్టకుండా లో ఫ్లేమ్లోనే దోరగా కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని ప్యాన్ మందంగా ఉండేటట్టు, ఎందుకంటే లోపల తొందరగా మాడిపోతాయి, ఇవైతే వేగుతాయి అన్నమాట, తొందరగా మాడవు. అందుకని మందాన్ని తీసుకోండి. అలాగే కొంచెం ఓపికగా వేపుకోవాలి వీటిని, కొంచెం వేగడానికి టైం పడతాయి. యూనిఫామ్గా మొత్తం అంతా కూడా దోరగా ఫ్రై అవ్వాలి, వేగాలన్నమాట. ఇలా కలర్ మారాయి కదా, ఇంకొంచెం మారాలి, దోరగా బంగారపు కలర్లో మారాలన్నమాట. అప్పుడే మనకి వేగి సున్నుండ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకోవాలి. బియ్యాన్ని సపరేట్గా వేపుతారు, అలాగే వేపే పని లేకుండా ఇలా సగం వేగిపోయాక 2 లేదా 3 టేబుల్ స్పూన్లు బియ్యం వేసుకోండి. నేను ఇక్కడైతే 3 వేస్తున్నాను, మీకు కావాలంటే 2 వేసినా పర్వాలేదు. బియ్యాన్ని మాత్రం స్కిప్ చేయకండి, వేసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ బియ్యం తీసుకున్నాను. మీ దగ్గర సోనా మైసూరున్నా తీసుకోవచ్చు, మీకు ఇష్టమైనవి తీసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయని చెప్పి వేశాను. ఇవి బియ్యం వేసుకోవడం వల్ల మనకి తిన్నప్పుడు నాలుక కింద తగిలేటప్పుడు అంటుకుపోకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు బియ్యాన్ని వీటిని కూడా దోరగా ఫ్రై చేయండి. ఇవి వేగేటప్పుడు మనకి బాగా మంచి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. మనం సున్నుండ నోట్లో పెట్టుకుని తినక్కర్లేదు, వేగుతుంటేనే తినేసినట్టు అంత బాగా వస్తాయి స్మెల్ అయితే. మనం ఇక్కడ వేపే దాంట్లోనే ఉంటుందండి సున్నుండ టేస్ట్ అనేది, ఇలా వేపేదాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది. దీన్ని బాగా గుర్తుంచుకోండి. ఇలా బాగా వేగాలండి. 4 గింజలు ఇప్పుడు తీసుకుని పంటి కింద వేసుకుని చూడాలి. పటక్కమని సౌండ్ వస్తే మనకి వేగిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే. అలాగే బియ్యాన్ని కూడా బాగా వేగినాయో బియ్యం గింజను కూడా ఒకటి తీసుకుని చూడాలి. ఇక్కడ నాకైతే రెండు కూడా వేగినాయండి, ఇలాగే వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే జరగాలి. కొంచెం ఓపిక పెట్టి ఫ్రై చేసుకోవాలి. బియ్యం కూడా మనకి సున్నుండ మినపగుళ్ళు కూడా ఏ కలర్ వచ్చిందో అదే కలర్ రావాలి. బియ్యం కూడా మాడకూడదు, ఇలా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతాయి బియ్యం కూడా. ఈ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఇదే ముక్కుల్లో ఉంచేసిన కలర్ అనేది ఇంకొంచెం ఏగిపోతాయి. ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో వేసుకోవాలి. చల్లారాక నేను మిక్సీ పట్టుకుంటాను. అదే మీకు కనుక మిషన్లో పట్టుకోవాలనుకున్నా పట్టుకోవచ్చు, లేకపోతే కనుక తిరగలు ఉంటుంది కదా, తిరగల్లో విసురుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ ఒక కప్పే కాబట్టి నేను మిక్సీ పట్టి చూపిస్తాను. కొంచెం చల్లారాక కంప్లీట్గా చల్లారిపోయినాయండి. ఇప్పుడు బియ్యం గింజ కూడా మనకి ఈ రంగులో రావాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోని కొంచెం వేసుకుందాం. ఎక్కువ వేసేసినా కానీ మిక్సీ నలగదు. మీరు మిల్క్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇలా సగం వేసాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మెత్తగా, ఇంత మెత్తగా మిక్సీ అనేది పట్టుకోవాలి. మీకు కావాలంటే బరకగా కూడా ఆడుకోవచ్చు. మనకి అక్కడక్కడ నాలుగుకి అంటుకోకుండా ఉండాలనుకుంటే కనుక బరకగా కూడా ఆడుకోవచ్చు. ఇక్కడ నేను మెత్తగానే ఆడాను. ఈ విధంగా నలగాలి, మీకు ఇంత మెత్తగా నలగాలన్నమాట. జల్లెడికి వేసి జల్లించుకోవచ్చు. ఇక్కడ నాకు మెత్తగానే నలిగింది కాబట్టి నేను జల్లించుకోవట్లేదు.
మీకు ఇంకా మెత్తగా కావాలంటే కనుక జల్లెడకి వేసి జల్లించుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి మొత్తం అంతా మిక్సీ పట్టుకున్నదంతా కూడా. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పిండి అంతా కూడా ఇదేనండి. ఇది ఇలా బాగా మెత్తగా పట్టేసుకున్నాక ఏ కప్తో అయితే మనం మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్ తోటి బెల్లాన్ని కూడా తీసుకోవాలి. సేమ్ కప్పు మినపగుళ్ళకి కప్పు బెల్లం, ఇది పర్ఫెక్ట్ కొలత. అలాగే పిండిలో కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి ఇదంతా. ఇప్పుడు తురిమిన బెల్లాన్ని అంతా కూడా ఇలా వేసేసుకున్నాం కదా, మీకు కాలితే సన్నగా తురుముకోవచ్చు బెల్లం. అలాగే బెల్లాన్ని ఇలా పిండిలో కలిపేశాక మళ్ళీ మిక్సీ జార్లోని ఇది కొద్దిగా తీసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకున్నారనుకో, బెల్లం పలుకులు ఎక్కడా లేకుండా ఈవెన్గా కలిసిపోతుంది. మొత్తం మినపపిండిలో మొత్తం అంతా కూడా కలిసిపోతుంది బెల్లం, అప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే బెల్లం అలాగే పిండి కూడా బాగా కలిసిపోయింది కదా. మనకి బెల్లం లేస్తే ఈ కలర్ వచ్చింది కదా, నెయ్యి తగిలిందంటే ఇంకో కలర్లో మారుతుంది. ఇదే విధంగా మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసుకుందాం. సున్నుండలో నెయ్యి ఎక్కువ పడుతుంది కదండి, కొంచెం తక్కువ పట్టాలంటే చిన్న చిట్కా. ఇది నేను బెల్లాన్ని పిండిని మిక్సీ పట్టుకోవాలన్నాను కదా, ఇప్పుడు ఏమి నెయ్యి వేయకుండా చూపిస్తున్నాను కదా. ఒక కొంచెం పిండి తీసుకుని దాన్ని దగ్గరకు నొక్కారంటే అది ఉండయిపోతుంది. ఇలా ఉండయిన దాని మీద మనకి నెయ్యి ఎంతో పట్టదు. మొత్తం అంతా కూడా నేను ఇలాగే పట్టానండి పిండి మొత్తం కూడా. అదే మీరు ఎక్కువగా చేసుకోవాలనుకుంటే కనుక మనం మిల్లులో ఆడించుకున్నా సరే బెల్లం కలిపి అయితే ఇవ్వం కాబట్టి బెల్లాన్ని ఇలా మిక్సీలో వేసి ఈ విధంగా చేయండి. తొందరగా బెల్లం పలుకులు ఎక్కడ ఉండవు మనకి, అంత బాగా ఈజీ ప్రాసెస్ అనమాట నేను చెప్పేది. అప్పడాల కర్రతో కలిపి అన్నీ చాలా పెద్దగా ఉంటుంది పని అంతా కూడాను. ఇలా అయితే సింపుల్గా ఉంటుంది. చూసారా, మొత్తం ఎక్కడ కూడా బెల్లం పలుకు అన్నది లేకుండా బాగా పిండిలో కలిసిపోయింది. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం దీనికి. స్టవ్ ఆన్ చేసి నెయ్యి బాగా కాగాలండి, అప్పుడే మనకి సున్నుండలకి కలపడానికి ఈజీగా ఉంటుంది. లేకపోతే నెయ్యి అనేది దగ్గర పడిపోతుంది కాబట్టి మీరు ఎంత నెయ్యి వేసినా కూడా అసలు తొందరగా కలవదు. వేడి వేడి నెయ్యే పోసుకోవాలి సున్నుండలకు చుట్టుకునేటప్పుడు. అలాగే మీకు నెయ్యి వీడియో కావాలంటే కనుక ఉజ్వల జ్యోతి కిచెన్లోకి వెళ్ళి ఒకసారి చూసేయండి. నెయ్యి ఇక్కడ బాగా కాగిందండి. కాగకైతేనే మనకు తక్కువ పడుతుంది నెయ్యి అనేది. సున్నుండలకైనా నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ అంటారు కదా. ఇలా పిండిలోని కొంచెం ఇలా చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
చేయి పెట్టారంటే మాత్రం చాలా కాలిపోతూ ఉంటుంది. మనకి ఏమన్నా గట్టి పెట్టుకుని స్లోగా కలుపుకుంటూ ఉండండి. అలాగే నేను అన్ని కొలతలతో చెప్పాను కదా, మీరు కేజీ చేసుకోవాలనుకో కేజీకి కేజీ బెల్లం లెక్క. అలాగే ఎక్కువ మొత్తాన్న చేసుకోవాలంటే 2 కేజీలకి 2 కేజీలు బెల్లం లెక్క అనమాట. మినపగుళ్ళు కేజీ అయితే కేజీ బెల్లం. నెయ్యి ఎక్కువ ఉంటేనే టేస్ట్ అండి. ఇలా కొంచెం కొంచెం చూసుకుంటా నెయ్యి కలుపుకోవాలి. ఎక్కువ వేసేసారంటే ఇలా వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి. చల్లారిపోయాక చుట్టుకుంటే ఉండ అవ్వదు. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోండి. కలిసిన మట్టికి చుట్టేసుకోండి. కలవని బట్టికి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ చుట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం అంతా కూడా చుట్టుకోవాలి. మనకి పెద్దవి కావాలంటే పెద్ద సైజు చుట్టుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్న సైజు చుట్టుకోవచ్చు. ఇలా టేస్ట్ అన్నీ చుట్టు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. నేను ఇక్కడ మీడియం సైజును అలాగే పెద్దవి కూడా చుడుతున్నానండి. పెద్దవి కావాలంటే పెద్దవి చుట్టుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి చుట్టుకోవచ్చు. మనకి ఉండ తొందరగా అవ్వలేదనుకోండి, ఎక్కువ నెయ్యి పోసారంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా అన్నిసార్లు ఉండ కింద ఇలా చేయని అవసరం లేదు. నెయ్యి ఎక్కువ పోసారంటే ఈజీగా అయిపోతుంది. అసలు ఒక కొండ ఇలా ఇచ్చారంటే మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు తెలుసా. కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. అలాగే తొందరగా చుట్టేసుకోవాలి ఉండలు అనేది, మనకి అప్పుడే తొందరగా అయిపోతాయి. వేడి మీద ఉన్నప్పుడే చుట్టేసుకోవాలి ఉండలు మొత్తం కూడా. అసలు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ అనమాట. మీకు మినప పొట్టుతోటి ఉంటుంది కదా, ఆ వీడియో కూడా నేను చేసి పెడతాను. సాయి మినప గుళ్ళతో కదా, అదే పొట్టు మినపగుళ్ళతోటి అది ఎలా చేయాలో చేసి చూపిస్తాను మీకు. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్నాక ఫాస్ట్ ఫాస్ట్గా చుట్టేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ పెద్ద సైజు ఉండే చుడుతున్నాను. మీకు ఇష్టమైతే ఒక జీడిపప్పును కూడా వేయించుకొని ఇందులో ఉండ చుట్టేటప్పుడు చుట్టుకోవచ్చు. సున్నుండలో ఒక్క నెల రోజులైనా పాడవకుండా ఉంటాయండి. నేను చెప్పిన కొలతలతోటి నేను చెప్పినట్టు కింద చేశారంటే మాత్రం యాజ్ it ఈజ్గా టేస్ట్ కూడా ఇలాగే వస్తుంది. పిల్లలు కూడా బాగున్నాయి అని చెప్పి మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే సున్నుండ తినడం వల్ల నడుము నొప్పులు రావు, చాలా బలం అంటారు కదా. ఇది నేను చెప్పడమే కాదు, మన పెద్దవాళ్ళు కూడా చెప్తారు కదా. చేతికి నేను వచ్చినంత పిండి తీసుకుని చుడుతున్నానండి. ఇక్కడ కొన్ని మీడియంగా కొన్ని పెద్దగా చుట్టుకున్నానండి.
ఇక్కడ మా వారికి ఒక ముక్క పెడతాను, టేస్ట్ ఎలా ఉందో ఆయన చెప్తారు. ఎవరికైనా నచ్చేస్తాయండి ఈ స్టైల్లో చేశారంటే మాత్రం. సేమ్ మనకి తక్కువ లడ్డు కన్నా చూస్తుంటేనే అలాగే ఉంటుంది కదా, బెల్లం పలుకులు ఎక్కడా లేకుండా సూపర్ ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఆయన పెట్టాం కదా, అడుగుదాం ఎలా ఉందనేది.
సూపర్ టేస్ట్ అయితే.